దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నావు? ఏం చెప్తామండి మనం ఈ ప్రశ్న? చాలామంది మన యొక్క సంఘాలలో మనకు తెలిసిన వాళ్ళలో నువ్వు దేవుణ్ణి వెంబడిస్తున్నావు ఎందుకు అంటే, దేవుడు నాకు ఆ కార్యం చేశాడు, నాకు ఉద్యోగం లేనప్పుడు ఉద్యోగం ఇచ్చారు, వివాహం జరగనప్పుడు వివాహం చేశారు, ఆ యొక్క బాధలో కన్నీరులో అనారోగ్య విషయంలో దేవుడు నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆర్థికంగా దేవుడు నాకు సహాయం చేశాడు, అందుకని నేను దేవుణ్ణి వెంబడిస్తున్నాను. నేను ఎక్కడెక్కడికో వెళ్ళాను, కానీ ఈ దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత నాకు సహాయం దొరికింది అని మాత్రమే నువ్వు దేవుడు వెంబడిస్తున్నావా? ఒక ఆశీర్వాదాన్ని చూసి దేవుడు నన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు, ఈ యొక్క మెట్టు తర్వాత ఇంకొక నెక్స్ట్ స్టెప్ దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు కాబట్టి నేను ఆయన్ని వెంబడిస్తున్నాను. ఆశీర్వాదం కోసమే, ఆ యొక్క ఏదో ఈ లోకానుసారమైన నీకు కావలసిన అవసరతల కోసమే నువ్వు నేను దేవుణ్ణి వెంబడిస్తే ఎప్పటికప్పుడు మన జీవితంలో నిరుత్సాహం వచ్చేస్తుందండి. ఎందుకంటే మన అడిగిన వాటన్నిటిని దేవుడు మన తగిన సమయంలో మనకి ఇవ్వకపోతే, ప్రభా నువ్వు మొదట్లో నేను ప్రార్థన చేసినప్పుడు అన్నీ వచ్చాయి, కానీ నిన్ను నేను ఇంకా వెంబడిస్తున్నప్పుడు నువ్వేమి ఇవ్వట్లేదని చెప్పి మన జీవితంలో ఒక నిరుత్సాహం వచ్చేసి ఆయన్నే వదిలేసే పరిస్థితి వస్తుంది. అసలు ఈ దేవుడి యొక్క గొప్పతనం ఏంటో, ఆయన నీ కోసం ఏమి చేశారో నువ్వు నేను తెలుసుకుంటే నువ్వు దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నావో, ఎందుకు వెంబడించాలో నీకు అర్థమవుతుంది కదా అండి. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దేవుడు నా కోసం ఏం చేశారు, నేను ఆయన్ని ఒక ఆశీర్వాదం కోసమే వెంబడిస్తున్నానా, ఈ లోకంలో ఉన్న ఆ యొక్క కొన్ని సంవత్సరాల వరకు మాత్రమే దేవుడా అని నువ్వు తెలుసుకున్నట్లయితే నువ్వు దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నావో నీకు అర్థమవుతుంది. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ABCD చూసినట్లయితే పాపములో ఉన్న మన కోసమే దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే పాపంలో ఉన్న నీ కోసం నా కోసం దేవుడు వచ్చారు. ఒక మురికిగా, ఒక దీన స్థితిలో, ఒక దేనికి పనికిరాని స్థితిలో, ఒక పాప స్థితిలో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి నిన్ను పలకరిస్తారా? ఎవరన్నా నువ్వు నా స్నేహితుడివి, నువ్వు నా బంధువి అని చెప్పుకోవడానికి ఇష్టపడతారా? కానీ నువ్వు నేను పాపంలో ఉన్నామని తెలిసి దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చారు. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితునని మీతో చెప్పుచున్నాను. నేను ఎందుకు వచ్చాను తెలుసా? మీకు సమృద్ధి జీవం ఇవ్వడానికి కోసం. పాపంలో ఉన్న మీరు ఇంక ఇంతే, వాళ్ళ జీవితం పాపంతోనే గతించిపోతుంది, పాపంలోనే ఇంకా ఆ జీవితం ముగించబడుతుంది అనుకున్న సమయంలో దేవుడు మన కోసం, పాపంలో ఉన్న వారి కోసం సమృద్ధి జీవాన్ని ఇవ్వడం కోసం దేవుడు నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చారు. ఆ విషయాన్ని మనం చాలాసార్లు మర్చిపోతున్నాం. దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నావో తెలుసా?
పాపంలో ఉన్న మన కోసం ఒక గొప్ప దేవుడు శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే మన పాపముల కోసం తన్ను తాను అప్పగించుకొనెను. పాపంలో ఉన్న మన కోసం ఒక సమృద్ధి జీవనం ఇవ్వడం కోసం ఈ లోకానికి వచ్చారు. అంతేకాదు, మన మీద ఉన్న ఆ శాపము పోవాలి అంటే ఆ యొక్క రక్తము చిందింపబడాలి. కాబట్టి తన్ను తాను మన పాపాల కోసం యేసయ్య అప్పగించుకున్నారు. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలము నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ప్రస్తుతపు దుష్ట కాలము నుండి విమోచింపవలనని తన్ను తాను మన పాపముల కోసం అప్పగించుకొనెను. ఎంత గొప్ప దేవుడో కదా. నువ్వు ఇవన్నీ తెలియకుండా ఆ యొక్క దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నావు? ఏదో ఒక ఆశీర్వాదం కోసం, ఒక ఈ లోకానుసారమైన ఆశీర్వాదం కోసం ఆయనకి మాత్రమే కాదు, కానీ దేవుడు నా కోసం ఏమి చేశారు, ఆయన గొప్పతనం ఏంటి, ఈ యొక్క గొప్ప దేవుడి యొక్క గొప్పతనం ఏమిటో నువ్వు నేను తెలుసుకుంటే ఆశీర్వాదం ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వేనయ్యా నా దేవుడివి అని దేవుణ్ణి హత్తుకునే ఆత్మీయ స్థితి మన జీవితంలో ఉంటుంది. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే యేసు రక్తము చేత మనము విమోచింపబడి ఉన్నాము. 1 పేతురు 1వ అధ్యాయము 19వ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిష్కలంకమును నిర్దోషమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితేరని మీరు ఎరుగుదురు కదా. అమూల్యమైన మనలో ఉన్న పాపము మన మీద అధికారం ఉండకుండా ఉండాలి అంటే రక్తము చిందింపబడాలి. ఆ రక్తము నిర్దోషముగా నిష్కలంకమైన రక్తమై ఉండాలి. ఆ రక్తము చిందింపబడడం ద్వారా మన పాపాలు మన మీద అధికారం లేకుండా దేవుడు చేశారు. ఇంకొక వాక్యాన్ని మనం చదువుదామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం, దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనయు అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలుగుచున్నది కదా. దేవుని కృప మహదైశ్వర్యం బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనయు అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలుగుచున్నది. మనము రక్తము వలన మనము విమోచింపబడ్డాము కదా. దేవుడే నీ కోసం వచ్చారు, నీ పాపాల కోసం తన్ను తాను అప్పగించుకున్నారు. ఆయన చివరి రక్తపు బొట్టు వరకు నీ కోసం నా కోసం కార్చి మనల్ని పాపములో నుంచి విమోచించారు. ఆ ఫస్ట్ పాయింట్లో డి చూస్తే యేసు రక్తము మాత్రమే ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రపరుస్తుంది. 1 యోహాను 1వ అధ్యాయము 7వ వచనం, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ప్రతి పాపము నుండి, మన యొక్క పాపము నుండి పవిత్రులుగా చేసేది ఏమిటో తెలుసా? ఆయన రక్తము మాత్రమే. ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి నువ్వు ఎందుకు వెంబడిస్తున్నావు? ఇవేమి మనకి తెలియకుండానే నాకు ఆశీర్వాదం కావాలి, నాకు ఆశీర్వాదం కావాలి, ఈ ఆశీర్వాదం ఇచ్చాడు కాబట్టి నేను చర్చ్కి వెళ్తున్నా, దేవుడు నన్ను మా యొక్క కుమారుణ్ణి పాస్ చేయించాడు, మా కుమారుడిని నిలబెడుతున్నాడు, మా కుమారుడికి మంచి ప్రవర్తన కలిగేటట్లుగా దేవుడు చేశాడు కాబట్టి. కానీ అంతకంటే గొప్పగా దేవుడు నీ కోసం ఈ కార్యాలన్నీ చేశారు. ఆయన నీ కోసమే, పాపంలో ఉన్న మన కోసమే ఈ లోకానికి వచ్చారు. అంతేకాకుండా పాపంలో ఉన్న మన కోసమే దేవుడు తన్ను తానుగా అప్పగించుకున్నారు. ఆయన చివరి రక్తపు బొట్టు వరకు మన కోసం కార్చి మన పాపాల నుంచి విమోచింపబడ్డారు. క్రీస్తు రక్తము ద్వారా ప్రతి ఒక్క పాపము నుండి మనల్ని పవిత్రపరుస్తుంది. చూశారు కదా. ఇప్పుడు చెప్పండి, నువ్వు దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నావు? ఏదో ఆశీర్వాదాలు వస్తాయి, ఏదో గొప్పగా ఈ లోకంలో ఉంటాం. అంతకంటే గొప్పది ఏంటో తెలుసా? నువ్వు చనిపోయిన తరువాత కూడా యుగ యుగాలు నరకంలోకి వెళ్లకుండా నువ్వు దేవుడితో ఉంటావు. అది నిత్య జీవం దేవుడిచ్చేది. ఇందుకోసం నువ్వు నేను దేవుణ్ణి వెంబడించాలి. నువ్వు దేనికోసం వెంబడిస్తున్నావు ఇప్పటి వరకు? ఆయన ఇచ్చే ఆశీర్వాదాల కోసమైనా, ఆయన ఇచ్చే సంతోషం కోసమైనా, ఈ లోకానుసారంగా ఇచ్చే ఆరోగ్యం, ధనము, సంతోషం దానికోసమైనా? అంతకంటే ఎక్కువ నీకోసం నా కోసం దేవుడు చేశారు. ఆ విషయాన్ని మర్చిపోయి వాటి కోసమే నువ్వు నేను వెంబడిస్తామా? మధ్యలోనే ఆగిపోతాం. మన విశ్వాస జీవితం మధ్యలోనే ఆగిపోతుంది. ఆ